మచిలీపట్నం పార్లమెంటరీ నియోజకవర్గ ప్రచారంలో జనసేన దూసుకుపోతుంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి బాలశౌరికి ప్రచారంలో ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుంది. మండు టెండర్లను సైతం లెక్క చేయకుండా ప్రజలు ఆయన సభలకు, రోడ్ షోలకు హాజరవుతున్నారు. నియోజకవర్గంలో ఆయన చేసిన అభివృద్ధి పనులను చూసిన ప్రజలు ఆయనను విశ్వసిస్తున్నారు. దీంతో ఈసారి ఎన్నికలలో కూడా మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఆయన ఎన్నిక కావడం ఖాయంగా కనిపిస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తేనే తమ జీవితాలు, తమ నియోజకవర్గం బాగుపడతాయన్న అభిప్రాయం ప్రజలలో వ్యక్తమవుతుంది.
జీవితమంటే పోరాటం, పోరాటంలో ఉంది జయం.